ఇక్కడ ఉన్నటువంటి బిడ్డల్లో చాలామంది ఉన్నాం కదా, దేవుణ్ణి నేను చూశానండి అన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా లేరా? లేరు. ఒకవేళ మనం లేకపోవచ్చు, మన కుటుంబంలో మన తండ్రులు కానీ, మన తల్లులు కానీ, మన తాతలు కానీ దేవుణ్ణి కల్లారా చూసిన వాళ్ళు ఉన్నారా? లేరు. ఓకే. అలానే దైవత్వంలో యేసు ప్రభు వారు కూడా ఉన్నారు. యేసు ప్రభు వారిని చూచిన వారు ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? యేసు ప్రభు వారిని యేసు ప్రభు వారిని కూడా చూసిన వాళ్ళు లేరు. దైవత్వంలో మరొకరు పరిశుద్ధాత్ముడు. పోనీ పరిశుద్ధాత్మను చూచిన వారు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? లేరు. పరిశుద్ధాత్మను కూడా చూచిన వారు ఇక్కడ లేరు. సర్లే, దేవుణ్ణి చూచిన వారు లేరు. అయినా దేవుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళు ఉన్నారా? పోనీ నాకు గట్టిగా చెప్పే ప్రయత్నం చేయండి నేను అడిగేదానికి. దేవుని చూచిన వారు లేరు, కానీ దేవుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళు ఉన్నారా? ఉన్నారు. యేసు ప్రభుని చూచిన వారు లేరు, కానీ యేసు ప్రభు వారు ఉన్నారు అనే సంగతిని నమ్మేవారు ఉన్నారా? ఎస్. పరిశుద్ధాత్మను చూచిన వారు లేరు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అని నమ్మేవాడు ఉన్నారా? ఎస్, ఉన్నారు. మనలో ఏముందండి? మనలో ఏముంది? ఆత్మ. మనలో ఏముంది? ఆత్మ ఉంది. నీ ఆత్మను నువ్వు ఎప్పుడన్నా చూసుకున్నావా? మన ఆత్మని, మన సొంత ఆత్మని, మనలో ఉన్న ఆత్మని ఎప్పుడైనా అద్దంలో కానీ, ఫోటోలో కానీ, లేకపోతే ఏ రూపంలో అయినా మన ఆత్మను మనం చూసుకున్నామా? చూసుకున్నామా లేదా? మరి ఆత్మ ఉందని నమ్ముతున్నామా? మనలో నమ్ముతున్నామా? నమ్ముతున్నాం.